నన్ను పంపించింది అత్యంత శక్తివంతమైన పార్లమెంట్, 7 మంది శాసనసభ్యులు, అత్యంత బలంగా ఉన్న శాసనసభ్యులు ఖచ్చితంగా నర్సరావుపేట పార్లమెంట్ లో గెలుస్తావు, నువ్వు పో అని చెప్పి పంపించాడు నన్ను. ఒకవేళ మా అన్న ఏదో ఒక ప్రాంతం ఇది ఓడిపోతానా సీటుకి పంపన్నా కూడా ఖచ్చితంగా పోతా, అది మాకున్న విధేయత జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నా, నెల్లూరు జిల్లా నుంచి గతంలో మీరు జనార్దన్ రెడ్డిని ఆశీర్వదించారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించారు. ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక బీసీ వ్యక్తిగా నాకు నెల్లూరు జిల్లా నుంచి ఈరోజు అవకాశం ఇచ్చాడమ్మా. మీరందరి ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నాకు ఈరోజు ఇంకా 15-20 సంవత్సరాల రాజకీయం ఉంది, ఇంకా 20 సంవత్సరాల రాజకీయం చేయగలను నేను మా జిల్లాలో కానీ ఆయన ఎక్కడైనా కానీ. ఈరోజు మీ ప్రాంతానికి వచ్చా ఒకే ఒక నమ్మకంతో, పల్నాడు ప్రాంతం కల్మషం లేని ప్రాంతం, ఏదైనా సరే ముక్కుసూటిగా ఉంటారే తప్ప లోపల ఒకటి బయట పెట్టుకోలేని ప్రాంతం. నా రాజకీయానికి నేను నెల్లూరు నుంచి వచ్చిన తర్వాత నా వాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్పారు, నా నెల్లూరు నుంచి మా వచ్చిన సోదరులందరూ కూడా ఒకటే చెప్పారు, నీకే ప్రాంతం అయినా సెట్ అవుతుంది అంటే అది ఖచ్చితంగా నీ మనస్తత్వానికి పల్నాడు ప్రాంతం మాత్రమే సెట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మిమ్మల్ని అక్కడికే పంపించారు అని చెప్పారు. ఎందుకంటే నాకు కూడా ఉన్నది ఒకటే, ఏదన్నా సరే నేరుగా కొట్లాడటమే తప్ప, ముక్కుసూటిగా ఉండటమే తప్ప మనసులో ఒకటి పెట్టుకునే రాజకీయం నేను ఎప్పుడూ చేయలే. దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా దానికి కట్టుబడే ముందుకు వెళ్ళారు. ఈరోజు మిమ్మల్ని నమ్మి మీరందరూ కూడా మీరు ఆశీర్వదిస్తారు, మీ ఆశీస్సులు ఇస్తారని చెప్పి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చా. ఖచ్చితంగా మీ అందరికీ ఒక మాట ఇవ్వగలుగుతున్నా. ఖచ్చితంగా జగనన్న ఏ నమ్మకంతో నన్ను ఇక్కడికి పంపించాడు, ఏ నమ్మకంతో నేను ఇక్కడ వస్తే ఇక్కడున్న మా శాసనసభ్యులందరూ కూడా అనిల్తో కలిసి మేము పనిచేయచ్చు అనే ఒక నమ్మకంతో నన్ను ఆశీర్వదించి నన్ను స్వాగతించారు. వాళ్ళకి ఎవరికి కూడా ఏ ఒక్క చిన్న భంగం కలగకుండా మీ అందరికీ కూడా తప్పకుండా మీ బిడ్డగా, మీ వాడిగా తప్పకుండా మీ అందరికీ కూడా కలిసి పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటి అడిగేది, ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు జగనన్నని దీవించాల్సే, రేపు జగనన్న ఇంకొక 50 రోజుల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ 50 రోజుల్లో ఇక్కడున్న బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు ఒకటే అడుగుతా ఉన్నా, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక అవకాశం వచ్చింది. ఈ రోజు మీ అందరూ ఆశీర్వదించి అనిల్ అనే వాడిని గెలిపిస్తే రేపు ఇంకొకరికి అవకాశం వస్తుంది, ఇంకో ఎంతో మందికి అవకాశాలు వస్తాయి. అలా కాకుండా ఏమన్నా చిన్న పొరపాటు జరిగితే వీళ్ళు గెలవరు, వీళ్ళకి అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదని ఏ పార్టీలు కూడా మనల్ని ఆశీర్వదించే అవకాశం ఉండదని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరూ దీవెనలు ఉండాలి జగనన్నకి, మాకు సత్తెనపల్లి నుంచి రాంబాబుకి కూడా పెద్ద పెద్ద ఓట్ల మెజార్టీతో మీరు అందరూ గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా. ఒక ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరిని కూడా ఒకటే అడుగుతున్నానమ్మా, సాయం చేయండి, తప్పకుండా మీ బిడ్డగా ఉంటాము. ఒకటే, నేను ఫ్యాన్ గుర్తు మీద గెలిస్తే ఫ్యాన్ గుర్తు మీద నాకు ఓటేసిన ప్రతి ఒక్కరిని కూడా చెప్తున్నా. ఎందుకంటే అనిల్ అనేవాడు ఒక పార్టీ మారితే నేను మోసం చేసింది ఒక జగన్మోహన్ రెడ్డిని కాదు. ఒకసారి నాకు పార్లమెంట్లో జగనన్నను చూసి నమ్మి నేను 7 లక్షల మంది పైచీలకు మంది నాకు ఓట్లేస్తే నేను పార్లమెంట్ సభ్యుడిని అవుతా. అట్లాంటిది నేను మోసం చేస్తే ఒక జగన్మోహన్ రెడ్డిని కాదు, జగన్మోహన్ రెడ్డిని చూసి ఆయన బొమ్మగా ఆయన వచ్చి నిలబడితే నాయన మోసం చేస్తే 7 లక్షల మందిని మోసం చేయాల్సి వస్తుంది. నా కంఠంలో ప్రాణం ఉన్నటువంటి పొరపాటు ఎప్పుడూ చేయనని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఆలోచన చేసి మీ అందరి సహాయం, మీ అందరి ఆశీస్సులు, మీ దీవెనలు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈ రోజు మీ అందరితో ఇంకా నాకు 50 రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. 7 నియోజకవర్గాలు తిరగాల్సి వస్తుంది. ఎంతో మందిని ఒక్కొక్కసారి ప్రతి నాయకుల్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా. అందరినీ కూడా నేను కలుసుకోలేకపోవచ్చు, ప్రతి గ్రామం కూడా నేను తిరగలేక టైం లేకపోవచ్చు. కానీ మిమ్మల్ని అందరినీ ఒకటే తప్పకుండా మీ ఆశీస్సులతో మంచి మెజారిటీతో ఎంపీ అయిన తర్వాత ప్రతి గ్రామం మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. నా వంతు ఈ ఇక్కడున్న శాసనసభ్యులందరూ కూడా నాకు అన్న సమానులే. వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీకు అండగా మీకు తోడుగా ఎప్పుడు ఉంటాను అని చెప్పి మాత్రం మీ అందరికీ కూడా భరోసా ఇస్తున్నానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఎన్నికల్లో జగనన్నని అండగా నిలబడి జగనన్నకి దీవెన ఇవ్వాల్సిన ఇక్కడున్న మహిళా తల్లులు అందరూ కూడా మీరందరూ కూడా ఆలోచన చేయండి అని చెప్పి మాత్రం తెలియజేసుకుంటూ, ఎంతమంది కట్టకట్టుగానే వచ్చినా, ఎంతమంది కలిసి కలిసి ఎన్ని కుతంత్రాలు పనినా, రేపు మీకు ఈ ఇస్తాం, అవి ఇస్తాం, ఈ ఇస్తాం ఎన్ని చెప్పినా కూడా మోసపోవద్దు. ఇచ్చిన మాటకి కట్టుబడి ఎవరు ఎన్ని చెప్పినా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజు నేరుగా మీకు సంక్షేమం అందించే జగనన్నని దీవించమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ, దాదాపు 9 అవుతున్నా కూడా ఇంతమంది ఈ రోజు మీరు వేచి ఉండి మా కోసం మేము చెప్పే 4 మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఆశీస్సులు దీవెనలు జగనన్నకి, నాకు, రాంబాబుకి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, యువకులందరూ కూడా ఇదే ఉత్సాహంతో ఇదే జోష్తో రేపు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్న గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానన్న. ప్రతి ఒక్కరు కూడా 50 రోజుల పాటు ప్రతి అడుగు అడుగు వేసుకుంటున్నా. ఎన్నెన్ని చిన్న చిన్న ఇబ్బందులున్నా, ఎన్నెన్ని పొరపాట్లున్నా ఒక్కటి మాత్రం ఆలోచన చేయండి. మీరు వేసే ఓటు నాకు కాదు, రాంబాబుని కాదు, మీరు వేసే ప్రతి ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న ఇంతమంది కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.